మన దగ్గరకు మనీ వస్తుంది అంటే మనిషి దగ్గర నుండే వస్తుంది అంటే మన దగ్గర మనీ ఉంది అని అంటే అర్థం వేరే మనిషికి మనీ పోయినట్లే అనే ఈ భావన సరైనదేనా? Never, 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 never. Money అనేది it is not a physical format. అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే మీరు అనేది ఎలా ఉంటుంది అనేది నేను చెప్తాను. నేను ఊపిరి పీలుస్తున్నాను కాబట్టి నేను పీల్చిన ఊపిరి ఇంకోటి తక్కువ పడుతుంది. అంటే నేను ఊపిరి పీల్చడం వల్ల గాలి పక్కన వాడికి తక్కువ పడి వాడు పీల్చలేకపోతున్నాడు, వాడు ఇబ్బంది పడుతున్నాడు. ఈ ఆలోచన ఎట్లా ఉంటుందో మీరు చెప్పిన ఆలోచన అట్లాగే ఉంది. సో మనం ఎంతమంది గాలి ఊపిరి పీల్చినా ఇంకా ప్రతి వాడికి సరిపడేటంత అబండెన్స్ సప్లై అనేది యూనివర్స్లో ఉంది. Because air is an energy. Energy is always in abundance. Energy is always in abundance. So abundant energy ఉంది, మనీ కూడా ఎనర్జీయే. సో ఎంతమంది సంపాదించినా, ఎక్కడికి సంపాదించినా, ఇంకొకటి ఆఫ్టర్ ఆల్ సంపాదించిన తర్వాత ఏం చేస్తారు? సంపాదించిన తర్వాత దాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేయడానికి ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టారంటే ఎక్కడికి వెళ్ళింది? మళ్ళీ ప్రపంచంలోకి వెళ్ళింది, సర్క్యులేట్ అవుతుందిగా. మీరు సంపాదించిన తర్వాత సంపాదించి మీరు కరెన్సీ నోట్లు కట్టలు కట్టలు మంచం కింద పరుపు కింద వేసుకుని పడుకుని అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారుగా, దాన్ని ఖర్చు పెడతారుగా. కారు కొనటానికో, ఇల్లు కట్టడానికో, లేకపోతే టూర్లు వెళ్ళటానికో, బట్టలు కొనుక్కోవడానికో, దేనికో దానికి ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టారంటే ఏంటి? ఆ ప్రోడక్ట్ నీకు అందించడానికి, ఇల్లు కట్టడానికి నీకు పని చేసినటువంటి, నీ ఇల్లు కట్టడానికి నీకు సహకరించినటువంటి ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి, ప్లంబర్ దగ్గర నుంచి, మేసన్ దగ్గర నుంచి, మేస్త్రి దగ్గర నుంచి, కూలి వాళ్ళ దగ్గర నుంచి, బిల్డర్ దగ్గర నుంచి, టైల్స్ వాడి దగ్గర నుంచి, పెయింటర్ దగ్గర నుంచి, ఎలక్ట్రికల్ సప్లై వాడు చేసిన దగ్గర నుంచి, వీళ్ళందరికీ కూడా మీరు డబ్బు పంచినట్టే, వాళ్ళందరికీ కూడా మీరు డబ్బు ఇచ్చినట్టే. సో మీరు ఇస్తారు, ఒక దగ్గర నుంచి వచ్చినా ఇంకో దగ్గర మీరు ఇచ్చి తీరుతారు. సో మీ దగ్గర డబ్బు ఉంది అంటే ఇంకో దగ్గర నుంచి పోయినట్టు కాదు, ఈ సర్క్యులేషన్లో మీ దగ్గర ఆగినట్టు. ఇక్కడి నుంచి మీరు డెఫినెట్గా మళ్ళీ ఇంకో చోటకి ఇచ్చి తీరాల్సిందే. మీరు మీ దగ్గర పెట్టుకుని మీరు ఏమి చేయలేరు. అలా చేసినా అది చెదలు బట్టి పోద్ది. సో అది చాలా చెదలు పట్టించుకోవడం కంటే కనీసం మీరు ఎంజాయ్ చేయడానికైనా చేసుకుంటారు కదా. ఇప్పుడు అదే ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు 600 కోట్లు పెట్టి వాళ్ళ ఇంట్లో పిల్లలు పెళ్లి చేశారంటే 600 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి పెళ్లి చేశారనేది మనం చూసే విధానం. కానీ నేనేమంటానంటే ఈ 600 కోట్లు పెట్టి పెళ్లి చేస్తున్న ఈ సందర్భంలో, ఈ నేపథ్యంలో ఎంతమంది ఫ్లవర్ డెకర్స్కి, ఎంతమంది ట్రాన్స్పోర్టర్స్కి, ఎంతమంది ఎలక్ట్రికల్ లైటింగ్ వాళ్ళకి, ఎంతమంది ఫంక్షన్ హాల్ వాళ్ళకి, ఎంతమంది క్యాటరర్స్కి, ఎంతమంది కూరగాయల సప్లయర్స్కి, ఎంతమంది ఫ్లవర్ సప్లయర్స్కి, ఎంతమంది ఐటెమ్ సప్లయర్స్కి, ఎంతమంది అరేంజ్మెంట్స్ చేసే వాళ్ళకి, ఎంతమంది లాండ్రీల వాళ్ళకి, ఎంతమంది డ్రైవర్లకి, ఎంతమంది క్లీనర్లకి, ఎంతమంది వెహికల్స్కి, ఎంతమంది ట్రాన్స్పోర్టర్స్కి అలా కొన్ని వందల వేల కుటుంబాలు ఆ ఒక్క పెళ్లి వల్ల జీవితంలో పండగ చేసుకోగలిగే అవకాశం వచ్చి ఉంటుంది. సో అంతకుముందు వాళ్ళకి లేని డబ్బు ఈ పండగ సందర్భంగా వాళ్ళ చేతుల్లో చూసుంటారు, వాళ్ళ జీవితంలో చూసుంటారు. తెల్లారేస్తే 100, 200, 1000, 2000 చూసేవాళ్ళు ఒక్కసారిగా 50,000, 1,00,000 దాకా కూడా చూసి ఉంటారు because of that పెళ్ళి. సో అక్కడ మీకు 600 కోట్ల రూపాయలు పెట్టి పెళ్లి చేయటమే కనపడుతుంది, కానీ 600 కోట్ల రూపాయలని తను మార్కెట్లోకి వివిధ రకాల వ్యక్తుల దగ్గరికి పంపించాడు, వాళ్ళందరి ఇళ్లలో పండగ జరిపించాడు. That's the way of looking at it, right? Thank you.